యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము అరవై అధ్యాయము పద్నాలుగు వచనం ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము అరవై అధ్యాయము పద్నాలుగు వచనంలో మీరు నాలుగో లైన్ అండర్లైన్ చేసుకోండి. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు. ఎవరు పేరు పెడతారు? పైన రాశాడు, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. వారంటారంటే ఏమంటారంటే, యెహోవా పట్టణము నువ్వు, నువ్వు దేవుని మనిషివి, మాకు తెలియక ఎన్నో మాటలు అన్నావమ్మా నిన్ను, బాబు నిన్ను తెలియక ఎన్నో తృణీకరించావు, దూషించావు, నువ్వు నిన్ను కొట్టాలనుకున్నావు, నిన్ను తిట్టాలనుకున్నావు, తిట్టేమో కొట్టడానికి వచ్చేమో, నువ్వు నాశనం అయిపోవాలని కూడా కోరుకున్నాం. కానీ నీలో దేవుడు ఉన్నాడన్న సంగతి ఇప్పుడు మేము తెలుసుకున్నాం. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించని నిన్ను బాధ పెట్టిన వారందరి దగ్గరికి వస్తారు. వారు క్షమించమని అడగటమే కాకుండా ఏమంటారంటే, నీలో ఉన్న గొప్పతనాన్ని మాట్లాడతారు. వాళ్ళు వారు తగ్గించుకుంటారు, నిన్ను ఘనపరుస్తారు. అది దేవుడు చేసే గొప్ప కార్యం. ఈ దినము ప్రత్యేకమైన వాగ్దానం ఏంటంటే, నీవు ఇశ్రాయేలు దేవుని పట్టణమనియు, బా ఎంత గొప్ప మాట చూడండి, యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు, నువ్వు పరిశుద్ధుడు. సియోన్ అంటే పరిశుద్ధమైనటువంటి పట్టణం, దేవుని సన్నిధి. తెలియక నిన్ను వ్యభిచారం అనుకున్నావు, తెలియక నువ్వు దొంగ అనుకున్నావు, తెలియక నువ్వు వేషధారు అనుకున్నావు, తెలియక మేమేదో అనుకున్నాం. సారీ సారీ సారీ, క్షమించు అమ్మా, అయ్యా, బాబు, అన్న, చెల్లి, తమ్ముడు, నీవు నిజముగా పరిశుద్ధుడు, నువ్వు దేవుని చేత ఏర్పరచబడిన బిడ్డవి, నువ్వు దేవుని చేత ఎన్నుకోబడిన దానవు నీవు. నిన్ను తెలియక మేము ఏదేదో మాట్లాడాం. నీవు సీయోను, యెహోవా దేవుని పట్టణము, నువ్వు దేవుని కలిగిన మనిషివి, వరము కలిగిన మనిషివిని నిన్ను రికగ్నైజ్ చేసి నీ గురించి అనేక చోట్ల సాక్ష్యం ఇస్తారు. భయపడుతున్నావా? నన్ను ఇలాగన్నారు, నాకు చాలా బాధగా ఉంది, ఇంత పెద్ద మాట ఎట్లా అంటారు నన్ను, నేనేం చేశాను, నా బ్రతుకు ఎలాగుంది, ఇలాగ అయిపోయాను, అందరి చేత మాటలు పడుతున్నానని ఏడుస్తున్నావు కదా. నో, అన్నవారే నీ దగ్గరికి వస్తారు. నీవు ఏంటో, నీ మనస్సాక్షి ఏంటో, నీ యొక్క బుద్ధి ఏంటో, అన్నీ కూడా, నీ ఆశీర్వాదాలు ఏంటో అన్నీ వారు మాట్లాడటం మొదలెడతారు. ఆత్మ తోడుండును గాక. ఆమేన్. God bless you.